తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మనము ఐదో అధ్యాయాన్ని ధ్యానించాం. ఐదో అధ్యాయాన్ని చివరికి వచ్చినప్పుడు మోషే ఫరో దగ్గరికి వెళ్ళి వారిని మూడు రోజుల పాటు మేము మూడు రోజుల ప్రయాణమంత దూరము వెళ్ళి దేవునిని ఆరాధిస్తాము, ఆరాధించకపోతే మాకు తెగుళ్ళు, మాకు ఇబ్బందులు వస్తాయి అని తెలియజేస్తే ఫరో వారిని మీరు సోమరులు లాగా ఉన్నారు, పనిని పెట్టుకుని అటు వెళతాము ఇటు వెళతామనే విషయాలను తెలియజేస్తున్నారని ఫరో వారి పని భారాన్ని మరింతగా పెంచాడు. పెంచినప్పుడు అది వారికి మరింతగా బాధాకరమైన పరిస్థితి. వారందరూ తిరిగి వచ్చి మోషే ఏంటి ఇలా చేశావు అని అన్నప్పుడు మోషే తిరిగి దేవునితో మాట్లాడినప్పుడు దేవునితో మొరపెట్టుకున్నారు మోషే. ఇరవై మూడో వచనం చూద్దాం. ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం. నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదన్నను. అయితే ప్రియులారా, మోషే ఐదో అధ్యాయంలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నువ్వైతే నన్ను పంపించావు, విడుదల చేస్తానన్నావు, కానీ ఇక్కడ పరిస్థితి అయితే అలాగా లేదు. అలా లేదని మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎక్కువ శాతము అక్కడ కీడు జరిగింది, నన్ను ఎలా పంపితివి, నన్ను ఎలా పంపితివి అని తాను బాధపడుతూ ఒక రకంగా నిరాశ పడిపోతూ ఉన్నాడు. మొదటి నుంచి మోషేని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు నేను మాట్లాడలేను, నేను వెళ్ళలేను, ప్రతి దానికి కూడా ఒక రకమైన విషయాలను తెలియజేస్తూ ఉన్నప్పుడు ఆయనను బలపరచడానికి దేవుడు మూడు కార్యములు చేయగలిగిన శక్తిని ఇచ్చాడు. సహకారంగా అహరోనుని ఇచ్చాడు. అయినప్పటికీ కూడా ఇతను నిరుత్సాహపడుతూ ఉన్నాడు. కానీ దేవుడు మాత్రము ఎటువంటి వాడు అనేది మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలవబెట్టుకునేవాడు, లేదా ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన జ్ఞాపకం చేసుకునేవాడు. చూడండి, నిర్గమకాండము ఆరో అధ్యాయము నాలుగో వచనం, మరియు వారు పరవాసం చేసిన దేశమగు కనాను దేశమును వారికి ఇచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచితిని. దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే వారి యొక్క పితరులతో చేసిన వాగ్దానాన్ని ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన ఖచ్చితంగా వారి యొక్క బాధలను విని ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆరాధించడ అంటే ఉత్సవం జరిగించడానికి పంపించనన్న ఈ ఫరో ఈ ఫరోకి, అక్కడ జనాలకి, అక్కడ అన్య దేవతలకి తీర్పు తీర్చి వీరిని చాలా గొప్ప జనంగా ఈ ప్రాంతంలో నుంచి ఆయన నడిపించేవాడిగా ఉన్నాడని మనకైతే ఈ అధ్యాయంలో మరలా చూస్తూ ఉంటాం. ఈ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఒకటి నుంచి పదమూడు వచనాలు దేవుడు విడుదలను వాగ్దానం చేశాడు. తర్వాత ఆ విడుదలను వాగ్దానాన్ని చేసిన విషయాలను ఎవరి ద్వారా ఈ పనిని ముందుకు తీసుకువెళ్తున్నాడంటే మోషే అహరోనుల చేత. పద్నాలుగు నుంచి ఇరవై ఏడు దాకా ఏముంటుందంటే మోషే అహరోనుల యొక్క వంశావళి. చూడండి, ఒకటో వచనము, అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. ఐదో అధ్యాయంలో ఆయన అడిగిన విషయాన్ని ఆరో అధ్యాయంలో చెప్పాడు. అయ్యా, కీడే రాజేస్తున్నాడు అని అంటే ఆయన చెప్తున్నాడు, బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును, బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయనని మోషేతో అనెను. ఇక్కడ మోషేకి దేవుడు మరలా ఏం తెలియజేస్తున్నాడంటే నిరుత్సాహపడవలసిన పనేమీ లేదు. ఏ వ్యక్తి అయితే ఆపుతున్నాడో ఆ వ్యక్తే తోలు వేస్తాడు వద్దు అని. ఏ వ్యక్తి అయితే దేవుడు తెలియదు అంటున్నాడో ఆ వ్యక్తి నోటితోనే దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించి ప్రచారం చేయిస్తాడు. నేనైతే నా జనులకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన వాగ్దానాన్ని బట్టి, వారితో చేసిన నిబంధనను బట్టి ఈ జనాంగాన్ని ఖచ్చితంగా ఇప్పుడు కీడులో ఉన్నారు కదా, వారికి మేలైన పరిస్థితులను నేను దయచేస్తాను, దాసత్వములో నుంచి వాళ్ళని విడిపిస్తాను, వాళ్ళ మూలుగులను వింటాను అని తెలియజేస్తూ పోరాటము ప్రారంభము కాకముందే, యుద్ధము ఇంకా జరగకముందే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే విజయ వార్తను ప్రకటిస్తున్నాడు. అంటే మోషేకి బలపరుస్తున్నాడు, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అని అని చెప్తూ అక్కడ ఆయన ఏడో వచనం, మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడునై ఉందును, అప్పుడు ఐగుప్తీల భారము కింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందురు. అంటే సంపూర్ణమైన ఒక అవగాహన ఇశ్రాయేలు ప్రజలకి లేదు దేవుని మీద. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీ పితరులతో చేసిన వాగ్దానాన్ని బట్టి దానిని నేను జ్ఞాపకం చేసుకుని మీ దాసత్వాన్ని విడిపిస్తూ మీ కీడుని తీసివేసి ఐగుప్తు నుంచి కనాను మరలా మిమ్మల్ని నేను నడిపిస్తాను. అప్పుడు మీరు ఖచ్చితంగా నా గురించిన సంపూర్ణమైన అవగాహన మీరు కలిగి ఉంటారు. కాబట్టి నేను మాట ఇచ్చాను, దాన్ని నిలవబెట్టుకుంటాను అని చెప్తూ తొమ్మిదో వచనం, మోషే ఇశ్రాయేలుతో అలాగూ చెప్పెను. అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి. అంటే ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే మోషే మాట్లాడడానికి చక్కగా మాట్లాడుతున్నాడు, సహకారంగా అహరోను ఉంటూ ఉన్నాడు. వీళ్ళిద్దరి మాటలు ప్రజలు మొదట ఓకే, ధైర్యంగా ఓకే అన్నారు. కానీ ఫరో ఏం చేశాడంటే వారి పని భారాన్ని పెంచిన దానిని బట్టి వారు మరింతగా ఏమైపోయారంటే మోషే మాట వినడానికి వాళ్ళు ఇష్టపడని వారుగా ఉన్నారు. మోషే మాటలను నిర్లక్ష్య పెట్టేవారుగా ఉన్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే మూడో వచనంలో, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది? దేవుడు ఎలాగో చెప్పాడు కదా, దేవుడికి శక్తి ఉంటే మొదటిసారి తీసుకొచ్చేవచ్చు కదా అని ఆలోచన చేయొచ్చు. వాస్తవానికి పరిస్థితులు ఎంత కఠినంగా ఉంటే దేవుడి యొక్క శక్తి అంత బాగా వీళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ పరిస్థితులు కఠినపరచబడుతున్నాయని మనం చూస్తున్నప్పటికీ కూడా ఆ కఠినమైన పరిస్థితులలో కూడా దేవుడు ఎంత శక్తిని ఉపయోగించాడు.
అని చూపిస్తూ ఆయన గురించిన సంపూర్ణమైన జ్ఞానము వీరికి రావడం కొరకు ఆ దేశమంతటా ఆ జనమంతటా ఆయన కీర్తి మరింత బయలు వెళ్ళడానికి కొరకు ఇదంతయు కూడా జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఇది గ్రహించని మోషే భయపడుతున్నాడు. ఇది గ్రహించని ఇశ్రాయేలు ప్రజలకి మోషే మాట వినడం అనేది లేదు. అయితే ప్రియులారా, కొన్ని పరిస్థితులను మనము పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు కొంతకాలము మేరకు మనకి ఇబ్బందులు రావచ్చు. ఇబ్బందులు వచ్చినంత మాత్రాన దేవుడు మనకేమి చేయడం లేదని అనుకోవడము అది పొరపాటు అవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులు వచ్చినా ధైర్యముగా ఎదుర్కోగలిగిన మనసును మనం కలిగి ఉండాలి. అయితే ఆ మనసును మరలా దేవుడే విలకిస్తూ ఉన్నాడు, మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పదే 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 వారిని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళకిచ్చిన వాగ్దానాన్ని తెలియజేస్తూ వారిని బలపరుస్తూ ముందుకు తీసుకువెళుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక ఐదు పాయింట్లు మనం చూస్తూ ఉంటాం. ఏంటిది అంటే, మొదటిది, ఆయన దేవుడు అమితమైన శక్తితో తన ప్రజలను బానిసల నుండి విడిపిస్తాడు. రెండవది, దేవుడంటే భయభక్తులు లేని ఐగుప్తు ప్రజల మీద, వారి అబద్ధ దేవతల మీద తీర్పు తీరుస్తాడు. దేనినైతే నమ్ముకుని ఫరో విర్రవీగుతూ ఉన్నారో, ఐగుప్తు ప్రజలు విగ్రహము అనే పాపములో ఉన్నారో, వాటన్నిటి నుండి ఆయన తీర్పు తీరుస్తాడు. మూడోది, తాను చేసిన నిబంధనను తన మాటను నెరవేర్చే దేవుడని నిరూపించుకుంటాడు. నాలుగు, తను ఒక్కడే అన్నిటికీ పైన ఉన్నవాడని, ఏకైక దేవుడని ఆయన నిరూపించుకుంటాడు. ఐదు, దేవుడు తన ప్రజల పక్షమున మనుషుల వ్యవహారాలలో కూడా పాల్గొంటూ తన ప్రజల కోసము పనిచేస్తూ ఉంటాడని కూడా ఈ అధ్యాయంలో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు తన గొప్పతనాన్ని చాటుతాడు. దేవుడే ప్రజలలో వారి మనసులలో చేరి ఆయన అన్నిటినీ అనుకూలపరుస్తాడు అనే విషయాన్ని ఈ యొక్క ఆరో అధ్యాయం అయితే తెలియజేస్తూ ఉంది. పదమూడవ వచనం, పన్నెండవ వచనాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. అప్పుడు మోషే, చిత్తగించుము, ఇశ్రాయేలీలే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడనగు నా మాట ఫరో ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. అయ్యా, నువ్వు చెప్పమన్నావు, పూర్తిగా విడిపిస్తా అన్నావు, ఉత్సవం చేయడానికే ఫరో ఒప్పుకోవట్లేదు. ఆ ఫరో దానిని బట్టి వారిని మరింతగా కఠినపరిచారు. వారికి వచ్చిన కష్టాలు బట్టి ఇప్పుడు నా మాట వినడం అనేది వాళ్ళు చేయడం లేదు. మరి వాళ్ళే నా మాట విననప్పుడు ఫరో ఎలా వింటాడయ్యా అని. అయితే ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఒక ప్రాథమికమైన పాఠం ఏంటంటే, కష్టాలు వచ్చినప్పుడు ఒక్కోసారి దేవుని వాక్యాన్ని మనం విడిచి ముందుకు వెళుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యముతో వెళితే మరింతగా మనం ధైర్యంగా ఉండగలమని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. పదమూడవ వచనం, మరియు యెహోవా మోషే అహరోనులతో నిట్లనెను, ఇశ్రాయేలులను ఐగుప్తు దేశంలో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇశ్రాయేలుల యొద్దకును ఫరో యొద్దకును వెళ్ళవలెనని వారికి ఆజ్ఞాపించెను. దేవుడు చెప్పినప్పుడు మోషే ఫస్ట్ వెళ్ళనన్నాడు. తర్వాత మరలా దేవుడు అతనికి ఏం చేశాడంటే ఆజ్ఞాపించింది, అంటే ఖచ్చితంగా చేయమని చెప్పాడు. కాబట్టి మోషే అహరోనులు ఖచ్చితంగా మీరు ఫరో దగ్గరికి వెళ్ళి మరలా వాళ్ళను విడిపించమని అడగండి అని చెప్పాడు. అడగమని చెప్పిన తర్వాత పద్నాలుగో వచనము నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు కింద దాకా అంటే ఇరవై ఐదో వచనం దాకా ఇంకా లేవీల సంతానమును గురించిన అధ్యయనం అనేది చూస్తూ ఉన్నాం. లేవీలు ఎలాగ వచ్చారు, వారి సంతానం ఏమిటి అనే లిస్టు మీకు దేవుని చిత్తమైతే దాన్ని నేను ఒక ఫోటోగా పెడతాను. తర్వాత ఇరవై ఆరో వచనం, ఇశ్రాయేలులను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించుడని యెహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు. ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలెనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడిన వారు వీరు. ఆ మోషే అహరోనులు వీరే. ఐగుప్తు దేశములో యెహోవా మోషేతో మాట్లాడిన దినమున యెహోవా నేను యెహోవాను, నేను నీతో చెప్పినది యావత్తు నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలకమని మోషేతో చెప్పగా, మోషే చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడును, ఫరో నా మాట ఎట్లు విన్నని యెహోవా సన్నిధిని పలకను. అంటే ఎంత బలపరుస్తున్నప్పటికీ కూడా మోషే తను ఏం చేస్తూ ఉన్నాడంటే తను తాను నిరుత్సాహపరుచుకుంటున్నాడు. దానికి గల కారణం ఏమిటి అంటే, ఒకవైపు ఫరో, మరొక వైపు ఇశ్రాయేలు ప్రజలు, మరొక వైపు తనలో ఉన్న లోపం. కానీ ఒక మాట మీకు గుర్తు చేస్తాను, యుద్ధము యెహోవాది, అంటే ఒక పనిని జరిగించేది మన శక్తి కాదు, మన బలము కాదు, మన జ్ఞానము కాదు, మన పరిస్థితులు కాదు. యెహోవా మాటే స్థిరము. ఆయన ఏం చెప్తున్నాడంటే ఖచ్చితంగా వీళ్ళకి సహాయకుడిగా ఉంటానంటున్నాడు. కానీ మోషే ఈ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఆయన ఎంత బలపరుస్తున్నాడో మోషే అంత అధైర్యపడుతూ ఉన్నట్లుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎటువంటి కార్యక్రమాల గురించి చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా నేను చేస్తానని ఆయన బలంగా చెప్తున్నప్పటికీ కూడా అంత బలంగా నమ్మగలిగిన విశ్వాసంలో ఈ ఇశ్రాయేలు ప్రజలు లేరు. అంత బలంగా తీసుకెళ్ళగలిగిన శక్తి నాలో లేదని మోషే కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఆరో అధ్యాయం ఇక్కడితో ముగింపబడింది. కాబట్టి దేవుని ప్రియులారా, మన జీవితంలో మనల్ని నడిపించేది దేవుడే అనే దానిని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. అలా దేవుడే అని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మీరు మీ జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారని తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.